The lord. ఏసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. చాలామంది ఈ రోజుల్లో బలహీనతలతో బాధపడుతున్నారు. అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయి చాలామంది విలవిల్లాడిపోతూ ఉన్నారు. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే, యేసు రక్తము ద్వారా, యేసయ్య గాయముల ద్వారా, ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత అని బైబిల్ సెలవిస్తుంది. నేను ఈరోజు మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, అనారోగ్య సమస్యల చేత వేదన పొందుతూ ఉన్నారో, మీరు ఒక్క ఒక్క పని చేయండి. నమ్మిక ఉంచండి యేసు రక్తం మీద, నమ్మిక ఉంచండి యేసు గాయముల మీద, నమ్మిక ఉంచండి యేసు ప్రభు దెబ్బల మీద. నిశ్చయంగా మీరు స్వస్థత పొందుకుంటారు. రాత్రి పడుకునే ముందు అడగండి, ప్రభా నీ గాయపడిన హస్తం నా మీద చాపబడాలి, నీ గాయపడిన హస్తం నా మీదకి రావాలి, మీ రక్తము ద్వారా నా దేహం శుద్ధీకరించబడాలి అని మీరు పలుకుతూ నమ్ముతూ ఉండగా నా ప్రభు బలమైన కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. అల్ప విశ్వాసం వద్దు, తక్కువ విశ్వాసం వద్దు, అవిశ్వాసం వద్దు, నమ్మండి, గొప్ప కార్యాలు చూస్తారు. ఆమేన్.